ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. Devaprasna వీక్షకులకు స్వాగతం. శ్రీ వికారినామ సంవత్సర వృశ్చిక రాశి ఫలితాలు చూద్దాము. ఈ రాశిలో విశాఖ నక్షత్రం నాలుగవ పాదము, అనురాధ నక్షత్రము నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం నాలుగు పాదాలు ఈ రాశిలో ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు, రాజ్యభోజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి చంద్రుడికి నీచ రాశి, వృశ్చిక రాశి. చంద్రుడు మనసు కారకుడు. సహజంగా ఈ రాశి వాళ్ళకి కొంత ఇబ్బందికర స్థితులు జీవితంలో తరచుగా ఎదురవుతూ ఉంటాయి. గోచార సంబంధం, జాతక సంబంధం లేకపోయినప్పటికి కూడా చంద్రుడు బలహీన చంద్రుడు కాబట్టి ఈ రాశి వారికి వేరే వారి మీద ఆధారపడి జీవించే స్థితి, అధికారుల అనుగ్రహం కోసం ఎక్కువ పాకులాడడం, దానికోసం ఎక్కువ తాపత్రయం పడ్డము, చేసిన పనికి తగిన గుర్తింపు లేకుండా ఉండడము అనేది ఈ రాశి వారికి సహజమైన ఫలితం, వారికి వచ్చే సహజమైన ఫలితం ఇది. ఈ రాశి వారికి ప్రధాన ఫలితాలు ఇచ్చేటువంటి గురుడు, శని, రాహువు, కేతువు ఈ సంవత్సరం దాదాపుగా వ్యతిరేకంగా ఫలితాలను ఇస్తున్నారు. ఉగాది లగాయతు ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు వరకు, మరలా నవంబర్ ఐదో తారీఖు నుంచి సంవత్సరం చివరి వరకు రెండవ స్థానంలో గురు సంచారము. ఈ సంవత్సరం అంతా తొమ్మిదవ స్థానంలో ఎనిమిదవ స్థానంలో రాహువు, రెండవ స్థానంలో కేతువు. అలాగే రెండు వేల ఇరవై జనవరి ఇరవై నాలుగు వరకు రెండవ స్థానంలో శని సంచారం ఉన్నాయి. రెండు వేల ఇరవై జనవరి ఇరవై నాలుగు ఇరవై నాలుగో తారీఖున శని మకర రాశి ప్రవేశంతో ఈ వృశ్చిక రాశి వారికి ఏలినాటి శని తొలగిపోతుంది. అయినప్పటికీ కూడా ఈ సంవత్సరం అంతా ఈ రాశి వాళ్ళకి అంత అనుకూల ఫలితాలు కనబడట్లేదు. ఏటికి ఎదురీతలాగే సంవత్సరం అంతా ఉంటుంది. చేసే పనిలో గుర్తింపు ఉండదు, అనారోగ్య సూచనలు ఉంటాయి, ధనం అధిక వ్యయం అయిపోతుంది, వచ్చే సంపాదనకి పెట్టే ఖర్చుకి సంబంధం లేకుండా ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి గురుగ్రహం అంత అనుకూలంగా కనబడట్లేదు. దాని మూలంగా ఆదాయ మార్గాలు దెబ్బతినే అవకాశం ఉంది. సంతానం కోసము, గృహ అవసరాల కోసము శక్తికి మించి డబ్బు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. పచ్చకామెర్లు వంటివి రావడము, అంటే లివర్ సంబంధించిన వ్యాధులు, ఉదరకోశ వ్యాధులు, వీటి మూలంగా అజీర్తి, అజీర్ణము, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, ఎసిడిటీ ఇలాంటి వాటి వల్ల ఈ రాశి వాళ్ళు కొంత శారీరకమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఎనిమిదవ స్థానంలో రాహు మూలంగా నమ్మక ద్రోహము, విశ్వాసఘాతకము వీటి మూలంగా ఇబ్బందులు పడతారు. మన వాళ్ళు అనుకున్న వాళ్లే మనల్ని మోసం చేస్తారు, ఇబ్బందులకు గురి చేస్తారు. ఉద్యోగాలు చేసేవారు ముఖ్యంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు వాళ్ళు ప్రమోషన్లు, ఇంక్రిమెంటల్ టైంలో వీళ్ళ పై అధికారులు వీళ్ళ గురించి మంచిగా చెప్పరు. ఎంత పని చేసినప్పటికి కూడా ఈ ఫలితం వేరే వాళ్ళకి ఇచ్చేస్తారు. అందువల్ల చాలా నిరాశ, నిస్పృహ ఉంటాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చాలా ప్రతికూలమైన వాతావరణం ఉంది. ఈ ప్రతికూల వాతావరణం తొలగడం కోసము, వీరు విజయం పొందడం కోసము హరిద్రా గణపతి మంత్ర సాధన చేసుకోవాలి. హరిద్రా గణపతి జపాలు చేయించుకోవాలి. గణపతి ఆరాధన చేయాలి. దాని మూలంగా చేసే పనుల్లో విజయము, విఘ్నాలు తొలగిపోవడము, అధికారుల అనుగ్రహము అన్నీ పొందుతారు. ఈ హరిద్రా గణపతి అంటే పసుపు రంగులో ఉన్నటువంటి గణపతి లేదా పసుపుతో చేసిన గణపతి. మనం వివాహం లాంటి కార్యక్రమాలు ఏం చేసినప్పటికి కూడా మొట్టమొదటి వినాయకుడు పూజ చేసుకుంటాం. ఆ వినాయకుడు పూజ చేసిన పసుపు వినాయకుడిని పూజ అయిన తర్వాత ఉద్వాసం చెప్పి నీడలో దాన్ని ఎండనిచ్చి దాన్ని పొడి చేసి రోజు బొట్టు పెట్టుకోవడం మూలంగా ఈ గణపతి అనుగ్రహం కలిగి విఘ్నాలు తొలగిపోతాయి. లేదా గణపతి మంత్ర సాధన చేయడం మూలంగా ఈ విఘ్నాలు తొలగిపోతాయి. ఈ వినాయకుడు హరిద్రా గణపతి మంత్రము ఇలా ఉంటుంది. ఓం హుం గం గ్లౌం హరిద్రా గణపతయే వరవరద సర్వజన హృదయం స్తంభయ స్తంభయ స్వాహ. ఇది హరిద్రా గణపతి మంత్రం. ఈ మంత్రాన్ని లక్షా ఇరవై ఐదు వేలు జపం చేసుకోవాలి. చేసుకుంటే మంత్రసిద్ధి జరుగుతుంది. అందువల్ల వాక్శుద్ధి, వచ్చిన డబ్బు నిలబడము, సంపద పెరగడము, విఘ్నాలు తొలగిపోవడము ఇవన్నీ జరుగుతాయి. ఈ రాశివారు శివారాధన. శివారాధన అంటే మృత్యుంజయ స్వరూపంలో ఉండేటువంటి ఈశ్వరుడు నాలుగు చేతులు ఉండి నాలుగు జ నాలుగు చేతుల్లో జలకలశాలతో అభిషేకం చేసుకుంటూ ఉండేటువంటి రూపంలో ఉండే ఈశ్వరుణ్ణి ఆరాధన చేయడం మూలంగా ఈ రాశి వారికి మనోధైర్యము, మనోచైతన్యము కలిగి అన్నిటిలో విజయం పొందుతారు. శివారాధన ఈ రాశి వారికి విశేషమైన శుభ ఫలితాలను ఇస్తుంది. చంద్రశేఖరాష్టకం అష్టకం ప్రార్థ పారాయణ చేయడం మూలంగా ఈ రాశి వారికి సకల శుభాలు కలుగుతాయి. శుభం భూయాత్.